అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ప్రత్యేక నైవేద్యంగా కదంబం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని గిన్నెలోకి వేసుకొని అరకప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పు తీసుకొని నీటితో రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. పెసరపప్పు శనగపప్పు వేసుకోవడం వలన కదంబం రుచి చాలా బాగుంటుంది. ఇవి వద్దనుకుంటే బియ్యం కందిపప్పు తీసుకుంటే చాలు. శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి అరగంట సేపు వీటిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన అన్నం త్వరగా మరియు మెత్తగా ఉడుకుతుంది. అరగంట తర్వాత నానబెట్టుకున్న వీటిని కుక్కర్లో వేసుకొని నాలుగు కప్పుల నీళ్లు పోసి చిటికెడు పసుపు, రుచికి తగ్గ ఉప్పు మరియు రెండు స్పూన్ల నూనె వేసి కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం మంటపై ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని మూత తీసి ఒక్కసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని గిన్నెలోకి వేసుకొని కొన్ని నీళ్లు పోసి ఒక్కసారి కడిగి ఒక కప్పు వేడి నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలా చేయడం వలన చింతపండు త్వరగా నానుతుంది. ఇప్పుడు కదంబం చేసుకోవడానికి కావలసిన కూరగాయలను ఉడికించుకున్నాం. కుక్కర్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొన్ని కందగడ్డ ముక్కలు, కొన్ని చిలకడ దుంప ముక్కలు, కొన్ని గుమ్మడికాయ ముక్కలు, కొన్ని అరటికాయ ముక్కలు, కొన్ని దోసకాయ ముక్కలు, కొన్ని చిక్కుడుకాయ ముక్కలు, కొన్ని వంకాయ ముక్కలు, కొన్ని సొరకాయ ముక్కలు, కొన్ని ముల్లంగి ముక్కలు, కొన్ని మునక్కాయ ముక్కలు, కొన్ని పచ్చి బఠానీ, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఇవి మునిగేలా నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించి కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి లేదా నూనె వేసుకొని ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని కలిపి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఇందులో చిన్న బెల్లం ముక్క వేసి కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో ఉడికించుకున్న కూరగాయ ముక్కల్ని నీళ్లతో సహా వేసుకొని కలిపి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మెత్తగా ఉడికిన అన్నాన్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్ల సాంబార్ పొడి వేసి బాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు సన్నని మంటపై ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కలర్ మారిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసి కలుపుకొని కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని వేగనివ్వాలి. తర్వాత పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపును పక్కన పెట్టుకున్న అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తురుముకున్న కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ప్రత్యేక నైవేద్యంగా సమర్పించే కదంబం నైవేద్యం రెడీ.